Hi friends, me S R tailors. ఈరోజు మన టాపిక్
కట్ వర్క్ శారీ, దానికి ఫాల్ ఏ విధంగా వేయాలి శారీకి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు అలా కటింగ్ వచ్చింది, అది కటింగ్ ఏ విధంగా మనం ఫాలో వేసుకోవాలి అక్కడ అని చెప్పి చూపిస్తాను చూడండి. ఇప్పుడు పైనుంచి చివరిగా నుంచి ఏడున్నర పెడుతున్నాను. ఏడున్నరకి ఫాల్కి ఏడున్నరకు మార్కింగ్ చేశాను. అలా చేసుకుంటే ఏ శారీ అయినా సరే ఏడున్నర పెట్టుకోండి. పెట్టిన తర్వాత చూడండి అలా ఫోల్డ్ చేసి ఏ విధంగా కుడతాను చూడండి. మామూలుగా జిగ్జాగ్ అయితే కాదు, మామూలు ఫాల్ వేసేయమన్నారు. దాని గురించి అయితే మీకు చూపిస్తాం కోసం అయితే నేను చూపిస్తాను. చాలా జాగ్రత్త చూడండి, చాలా మంచిగా మీకు ఉపయోగపడుద్ది. అలా కుట్టిన తర్వాత కట్ట కట్ట వర్క్ దగ్గర కట్ట దగ్గర వచ్చినప్పుడు అలా ఫోల్డ్ చేయండి. చూసారు కదా, క్రాస్గా నేను ఫోల్డ్ చేశాను. కింద కొంచెం కనబడతలేదు అనుకుంటా వీడియోలో, క్రాస్ ఫోల్డ్ చేశాను చూడండి. అలా ఫోల్డ్ చేసి కట్ట వర్క్ దగ్గర అక్కడ కలిపేసండి. చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఏం చేయాలో తెలియక అలా వదిలే వదిలేసి కుట్టేస్తున్నారు. నేను ఇద్దరు ముగ్గురిని చూశాను ఆడపిల్లలు కుట్టినప్పుడు, అది కుదరట్లేదని చెప్పి అంటున్నారు. అలా ఫోల్డ్ చేసి లోపలికి చూసారు కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసి కుట్టండి. కట్ వర్క్ దగ్గర అక్కడ కలిపేసండి. కట్ వర్క్ కిందకు ఉండాలి, ఫాల్ అనేది పైకి ఉండాలి. అక్కడ మనం క్రాస్ వచ్చింది కొంచెం, చూసారా కొంచెం క్రాస్ వచ్చింది కాబట్టి మనం అక్కడ కొంచెం లైట్గా ఒక ఫిల్ట్ అనేది పెట్టాను. ఎందుకంటే ఫాల్ కుట్టేటప్పుడు క్రాస్ వచ్చింది అంటే మనకి ముడత అనేది రాకూడదు, దాని గురించి అయితే కొంచెం క్రాస్ వచ్చింది కాబట్టి మనం ఫిల్ట్ పెట్టాం. అలా కుట్టేసిన తర్వాత పైనుంచి కుట్టేసుకోవాలి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ వచ్చింది నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. అలాగే వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. చూసారు కదా, కుట్టేసిన తర్వాత కుట్టు ఏ విధంగా వేసుకోవాలని చూపుతాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పైనుంచి తిరగేసి పైనుంచి ఫాల్ కింద ఉండాలి, కుట్టు పైనుంచి రావాలన్నమాట. అలా వేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఎక్కడ ముడతలు కానీ డప్పులు కానీ ఎక్కడ రావు. నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి. కన్ఫామ్గా చేయి మాత్రం వెనకాల బ్యాక్ సైడ్ బ్యాక్ పెట్టి చేయి పెట్టి మాత్రం లాగి కుట్టండి. ఫాల్ అనేది ఏ ఏది కుట్టినా సరే వెనకాల చేయి పెట్టండి. చేయి పెట్టి కుడితేనే లాగి లైట్గా, అంటే గట్టి లాగేమని కాదు, లైట్గా చేయి పెట్టుకుని లాగుతూ ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది కుట్టు కూడా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది కట్ వర్క్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కోసం అయితే నేను వీడియో చిన్నగా అయినా చిన్న వీడియో అయినా సరే పెడుతున్నాను మీకోసం. చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకునే ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు అయితే బా బాధలేదు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తాను. పైనుంచి వేస్తే ఏంటంటే ఏ ఫాల్ అయినా సరే పైనుంచి చేసుకోండి. కుట్టు అనేది పైనుంచి చేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఫాల్ ఎక్కడ డప్పులు ముడతలు ఎక్కడ రావు. చీర కట్టుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. పైనుంచి చేసుకోండి ఎప్పుడైనా సరే ఫాల్ కుట్టు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకేనా? చూసారు కదా, అయిపోయింది. పైనుంచి కుట్టేశాను. ఫాల్ కోసం అయితే చూపించాను. ఇక అంచులు అయితే జిగ్జాగ్ చేద్దాం, తర్వాత నెక్స్ట్ చేస్తాను. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా అంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నచ్చింది అనుకున్నాను.